ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేస్తున్న సందర్భంగా అధికార కార్యక్రమం కింద ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రభుత్వం తరఫున నిర్వర్తించడం జరుగుతుంది. గత 3 రోజుల నుంచి జరుగుతుంది. ఇది ఇవాళ 4వ రోజు. ఇవాళ 56వ డివిజన్లో నిజంగా ఈ ప్రాంతం అంతా వరదమైపోయి ఎంతోమంది పేదవారు నివసించే ఈ ప్రాంతం చాలా వరదమైపోయి చాలామంది ఇబ్బందులు పడిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ వరద 10 రోజులు ఇక్కడే ఉండి ఈ ప్రాంతం కూడా పర్యటించారు. పర్యటించి ప్రతి ఒక్కళ్ళ యొక్క సమస్యలు తెలుసుకున్నారు. తెలుసుకుంటమే కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆహారమే కాకుండా అన్నీ ఇక్కడ ఎవరికి టీవీలు పాడైనా, స్కూటర్లు పాడైనా, టూ వీలర్ పాడైనా, ఆటోలు పాడైనా ఎవరికి కూడా అందరికీ ప్రభుత్వమే దగ్గరుండి ఇన్సూరెన్స్ ఇప్పించడం కాడి నుంచి బాగు చేయించడం వరకు అన్ని కార్యక్రమాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వర్తించడం జరిగింది. ఈ డివిజనే కాదు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా దగ్గరుండి ఆ 11 రోజులు నిర్విరామంగా ఇక్కడే కృషి చేసి ఇక్కడ ఈ పారిశుధ్యంలో కానీ, మంచినీరులో కానీ, ఎలక్ట్రిసిటీలో కానీ ఇటువంటి సర్వీసులు పునరుద్ధరించడంలో అతి తక్కువ సమయంలోనే చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ విజయవాడ నగరం ఇంత తొందరగా రికవర్ అయిందంటే ముందుగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా ఇవాళ 100 రోజులు పూర్తి చేసుకున్న ఈ ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది. నిజంగా రాగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానంటే అందరూ ఎట్లా ఇస్తారని నవ్వారు. అదే పెన్షను 3 నెలలు అంటే ఏప్రిల్ నుంచి కూడా సరిపోయి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ 7,000 రూపాయలు కూడా గత 3 ఏప్రిల్ నుంచి ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 4,000 ఇస్తున్నాం. 1వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగులందరికీ గత 5 సంవత్సరాల్లో రాని విధంగా అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మెగా డిఎస్సీ నిర్వర్తించి 14,750 ఉద్యోగాలు ఇచ్చాం. అన్నిటికన్నా ముఖ్యంగా మనం 10 రోజులు, గత 10 రోజులు వరద బాధితులు ఎవరైతే ఇల్లు మునిగిపోయినాయో వాళ్ళందరికీ ఎన్యూమరేషన్ చేసి గురువారం కల్లా నగదు పంపిణీ కూడా చేయటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయటం వల్లే ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలోనే ఉండాలన్న, ఇటువంటి ప్రభుత్వం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. వారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మీద ఆశలు పెట్టుకున్నారో దానికి మూడింతల ఎక్కువగా ఆయన నిరంతరం ప్రజల కోసమే కృషి చేస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ వరదల సందర్భంగా వారు చేసిన కార్యక్రమాలు కానీ, వారు నిద్రపోకుండా ఇక్కడ ఉండి ప్రతినిత్యం సేవా కార్యక్రమాలు కానీ అన్నిటికీ కూడా ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
టీడీపీ ప్రభుత్వం 100 రోజులు ఏమీ చేయలేదు, దాన్ని కప్పిపుచ్చుకుంటాక లడ్డు వివాదాన్ని తీసుకొస్తుందని చెప్పి తీసుకొస్తుంది అంటున్నారు.
మేము కాగితం చూపిస్తున్నాం. ఈ పనులన్నీ మేము 100 రోజుల్లో పూర్తి చేశాం. నీకు ఎంతసేపు నీచ రాజకీయమే. ఈ నీచ రాజకీయం దాటి బయటికి రా, ప్రజల కోరు, మంచి కోరు. ఏ రోజు వరదల్లో లేని వ్యక్తులు ఒక్క కార్యకర్తకి ఒక రొట్టి కూడా ఇవ్వలేని పరిస్థితి, మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఏం చేశామో డాక్యుమెంట్ చూపిస్తుంది, ఎన్ని పనులు చేశాము. ఇంకా నీకు ఏదన్నా ఉంటే దీని మీద కాదు ఇది చేయలేదని నిరూపించు. అంతేగాని ఎప్పుడు చూసినా రాజకీయమే. ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రజలకు మంచి పనులు చేసే ఉద్దేశం ఏ రోజు లేదు నీది. అందుకే ప్రతి దాంట్లోనూ కుళ్ళు, కుట్ర, కుతంత్రాలు మనం చూస్తున్నాం. ప్రభుత్వంలో ఉన్న సమయంలోనే కాదు, గత ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే అయ్యే కుట్రలు, ప్రభుత్వంలోనూ అదే కుట్రలు, ఆఖరికి కల్తీ, అన్నిట్లోనూ కల్తీ. ఆఖరికి శ్రీవారి లడ్డూలో కూడా కల్తీ చేసిన వ్యక్తివి. నీకు రాసిన ఉత్తరంలో కూడా చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. సిబిఐ ఎంక్వైరీ కోరతారని ఒక్కడు కూడా కోరలేదు. అటువంటి నీకు మేము ఆ సమాధానం చెప్పాల్సింది లేదు, మేము ప్రజలకు సమాధానం చెప్తున్నాం.